విశాఖ శ్రీ శారదా పీఠం ఉత్తరాధికారి శ్రీ స్వాత్మానందేంద్ర సరస్వతి స్వాముల వారు మల్కాజ్గిరి ఆనందబాగులో ఉన్న వారి శిష్యులు ఇంటికి విచ్చేశారు. స్వామివారి శిష్యులు అలాగే విశాఖ శారదా పీఠం మల్కాజ్గిరి శాఖ అధ్యక్షులు అయినటువంటి శ్రీ దుర్గారాం గారు మరియు సన్నిహితులు, వారి కుటుంబం అందరూ కూడా స్వామివారిని సకల సత్కారాలతో లోనికి ఆహ్వానించారు.
ఈరోజు మన గురువులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి స్వామివారు విశాఖ శారదాపీఠేశ్వరులు, తరువాత బాలస్వామిగా శ్రీ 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 స్వాత్మానంద సరస్వతి స్వామివారు మా ఇంటికి రావటం చాలా ఆనందంగా ఉంది. వారు ఈ సంవత్సరం చాతుర్మాస దీక్ష హైదరాబాద్లో చేయడానికి గురు ఇద్దరూ కలిపి చేయటం అనేది చాలా విశేషం. మొదటిసారి ఇద్దరు గురువులు శిష్యులు ఇద్దరూ కలిపి ఈ హైదరాబాద్లో చాతుర్మాస దీక్ష చేస్తున్నారు.
మొదటిసారిగా హైదరాబాద్లో జరుగుతోంది. ఇలాంటి కార్యక్రమం చేయడానికి ముందుగా మా శిష్యులందరికీ, మేమందరం గత 25 సంవత్సరాల బట్టి స్వామివారితో అనుబంధంగా ఉన్నాం. అలాంటి మా శిష్యులందరి ఇళ్ళకే వచ్చి ఆయన రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. మన మల్కాజిగిరికి సుపరిచితులు. ఆయన హైదరాబాద్లో ఆయన దీక్ష తీసుకున్న తర్వాత ఒకే ఒక్కసారి హైదరాబాద్లో చాతుర్మాస దీక్ష చేశారు. అది కూడా మన మల్కాజిగిరిలో ఆనందబాగులో విశేషంగా వైభవంగా, ఒక విధంగా చెప్పాలంటే మల్కాజిగిరి మొత్తం కూడా మల్కాజిగిరి చౌరస్తా నుంచి ఆనందబాగు వరకు ఒక 3 గంటలు 4 గంటలు పెద్ద ఊరేగింపుగా చేసుకుని ఒక విశేషంగా చేసుకున్నాం. అది చాలా దివ్యమైన మధురానుభూతులు మా జీవితంలో. అలాగే చాతుర్మాస దీక్ష 60 రోజులు మల్కాజిగిరిలో ఉండటం, విశేషంగా అమ్మవారిని ఇక్కడ అర్చన చేసుకున్నాం. అప్పటి నుంచి కూడా మల్కాజిగిరిలో మేము మా శిష్యులందరూ కూడా, విశాఖ శారదాపీఠ శిష్యులందరూ కూడా చాలా దిగ్విజయంగా ఆనందంగా గడుపుతున్నాం జీవితం. వారు మళ్ళీ ఈరోజు ఈ సంవత్సరం 17 సంవత్సరాల తర్వాత ఆయన ఋషికేశ్లో గత 17 సంవత్సరాలు బట్టి చాతుర్మాస దీక్ష చేసుకుంటూ ఆయన అమ్మవారి మంత్రజపంతో 17 సంవత్సరాల తర్వాత BHEL దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో చాతుర్మాస దీక్ష చేయటానికి అమ్మవారు అనుగ్రహంతో ఆయన చేస్తున్నారు. దానికి ముందుగా స్వామివారు మా శిష్యులందరి ఇంటికి రావటం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ పెద్ద స్వామివారు అలాగే బాలస్వామివారు కూడా పీఠానికి, బాలస్వామి గారు మాకు చిన్నప్పటి నుంచి కూడా ఆయన అమ్మవారి దీక్షలోనే ఉన్నారు, నిత్యం అమ్మవారి అర్చనలోనే గడిపేవారు. అలాంటి ఆయన స్వామివారి దీక్ష తీసుకుని బాలస్వామిగా మళ్ళీ మా ఇంటికి రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మల్కాజిగిరిలో అందరికీ కూడా చాతుర్మాస దీక్ష సందర్భంగా ఒకరోజు విశేషంగా మేము చేసుకుంటాము. అమ్మ అయ్యా మీరు 60 రోజులు అక్కడ ఉంటారు కాబట్టి మాకు ఒక్కరోజు ఉండండి మా దగ్గర, పొద్దున్న ఉదయం నుంచి మనం ఉదయాస్తమాన సేవల ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉండమని అడిగాం. దానికి అనుగ్రహించారు. దానికి తేదీలు అవన్నీ కూడా తర్వాత వివరంగా తెలియజేస్తాం. వారు రావటం ఆ విశాఖ శారదాపీఠానికి ఆ రాజస్వాముల అమ్మవారి అనుగ్రహం మన అందరికీ ఉండాలని కోరుకుంటూ స్వామివారికి ప్రణామాలు.
ఆ తర్వాత స్వాముల వారు పూజా మందిరంలో భగవంతునికి ఫలాలు పుష్పాలు సమర్పించి తర్వాత శిష్యులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. దానిలో కొంత భాగాన్ని మీకు అందిస్తున్నాం.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హిమాలయాల్లో అక్కడ చిన్నప్పుడు ఎంతో నిష్ఠగా అక్కడ చదువుకున్నారు. అక్కడే ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి అక్కడే చాతుర్మాస దీక్ష చేయాలని వారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఆవిడ యొక్క ప్రేరణతో ఆ దీక్ష 15 సంవత్సరాలుగా, అంటే సుమారు గంగ ఒడ్డున 17 సంవత్సరాలుగా చాతుర్మాస దీక్ష ప్రతి సంవత్సరము 9 నెలలు ఇటు దక్షిణాది ప్రాంతము ఇతరత్ర పట్టణ ప్రాంతాల్లో పర్యటన చేసినప్పటికీ కూడా చాతుర్మాస కాలం మాత్రం ఋషికేశ్లో చేయడం అనేది పరిపాటిగా వచ్చింది. అదే మరలా వారికి అమ్మవారి ప్రేరణతో, భగవత్ ప్రేరణతో ఈ సంవత్సరం హైదరాబాద్లో చేయాలి. ఈ భాగ్యనగరంలో విశాఖ శ్రీ శారదా పీఠానికి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. వారి అందరికీ కూడా భగవంతుని యొక్క తత్వాన్ని తెలియజేయాలనే ఒక ముఖ్యమైన సంకల్పంతో ఈ సంవత్సరం 2025 జూలై 10వ తేదీ నుంచి సెప్టెంబర్ 7వ తేదీ వరకు, అంటే ఆషాఢ పౌర్ణమి నుంచి భాద్రపద పౌర్ణమి వరకు 4 పక్షాలుగా విశాఖ శ్రీ శారదా పీఠం గురు పరంపరలో, గురు సంప్రదాయంలో ఉంటే దానికి అనుగుణంగా ఈ సంవత్సరం చాతుర్మాస దీక్ష చందానగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం మా విశాఖ శ్రీ శారదా పీఠం పాలిత దేవాలయంలో చేయాలని వారి యొక్క అనుష్ఠానం ఈ హైదరాబాద్లో చేయాలనేదే ఆలోచన. దానికి అనుగుణంగా ఈ సంవత్సరం అంతా మా పీఠం యొక్క శిష్యులందరూ కూడా ఆ చాతుర్మాస దీక్షలో భాగస్వాములు కావాలి. ముఖ్యంగా 2007 సంవత్సరం తరువాత ఇంతవరకు హైదరాబాద్లో చేయలేదు. హైదరాబాదే కాదు, ఏ ప్రాంతంలోని అంటే దక్షిణాది ప్రాంతంలో ఎక్కడా కూడా లేదు, ఉత్తరాది ప్రాంతంలో ఋషికేశ్లోనే చేశాము. మరలా అందరూ కూడా చాతుర్మాస దీక్ష స్వామివారి యొక్క అనుష్ఠానానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. ముఖ్యంగా మన మల్కాజ్గిరి ఆనందబాగ్ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా కోరిక మేరకు వారందరూ ఒకరోజు 60 రోజుల్లో ఒకరోజు ఈ ప్రాంతంలో స్వామివారు ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో అప్పట్లో ఉన్న శిష్యులందరూ కూడా స్వామివారికి ఇక్కడ సేవ చేయాలి, ఇక్కడ ఉండాలి అని వారి కోరిక మేరకు అది అతి త్వరలోనే మరలా దీక్షాకాలంలో ఏదో ఒక తేదీ చెప్పడం జరుగుతుంది. దుర్గారాం గారికి అది తెలియజేస్తాము. మీరందరూ కూడా స్వామివారు ఇక్కడికి రావడమే కాదు, మీరు కూడా అక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలి. అక్కడ జరిగే శ్రీ శారదా స్వరూప రాజశ్యామల చంద్రమౌళీశ్వరుల ఆరాధనలో మీరు అందరూ పాల్గొని ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నారాయణ నారాయణ నారాయణ.